సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం ఒక్క గ్రహం మాత్రమే అష్టమంలో శుక్రగ్రహ రూపంలో యోగిస్తోంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయత్న బలాన్ని బట్టి ధనధాన్యాభివృద్ధి బాగుంటుంది. పెట్టుబడులు మంచి ఫలాన్ని ఇస్తాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అర్హతకు తగిన కృషిని కొనసాగించండి. మీ సాధన కార్యసిద్ధినిస్తుంది. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే ఆటంకాల నుండి త్వరగా బయటపడతారు. ఉద్యోగంలో నమ్మకంగా పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. తోటివారి సహకారంతో ముందుకు సాగండి. ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ సాధన సంపత్తి చాలా బాగుంటుంది. మీ సామర్థ్యాన్ని బట్టి బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. ఎందుకంటే ఎనిమిది గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. దేనైనా నేను సాధిస్తాననే దృఢ విశ్వాసంతో ముందుకు సాగాలి. మీ ధర్మం మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు మేలు చేస్తాయి. అవరోధాల నుండి బయటపడతారు. వ్యాపారంలో కూడా నమ్మకంగా పనిచేయడం అవసరము. ఏది లోతుగా ఆలోచించవద్దు. సక్రమంగా సకాలంలో బాధ్యతలని సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఏ ఇబ్బంది ఎదురవదు.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.